నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు ఆనంద బంతేకి చెప్పినటువంటి కొన్ని సూత్రాల్లో ఒక రెండు సూత్రాలు చెప్పుకుందాం. భగవానుడు ఈ సంఘం అంటే భిక్షు సంఘం వివాదరహితంగా ఉండటానికి, ఐకమత్యంగా ఉండడానికి అవసరమైన అంటే యోగ్యమైన ఆరు ధర్మాలను తెలియచెప్తాడు ఆనంద బంతేకి. అదేంటంటే, ఆనంద, సంఘాన్ని వివాదాల నుండి, కలహాల నుండి రక్షించడానికి, తమలో తాము సంయమనంగా ఉండడానికి, ఐకమత్యంగా ఉండడానికి ఆరు విషయాలను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, ఇష్టంగా ఆచరించాలి. ఆ ఆరు సంగ్రహయోగ్యమైనవి, వివాదాలను నిర్మూలించేవి, సంఘంలో ఐకమత్యాన్ని నిలిపి ఉంచేవి. ఆనంద, భిక్షువులు తమలో తాము సబ్రహ్మచారులకు తోడుగా ఉంటూ వారితో గుప్తంగా కానీ లేకుంటే బాహుటంగా కానీ మైత్రీభావం కలిగి కాయిక కర్మలు చేస్తూ ఉండాలి. ఇంకా ఈ మాటను గుర్తుంచుకోవాలి, ఇష్టంగా ఆచరించాలి. ఆ ఆరు సంగ్రహయోగ్యమైనవి, వివాదాలను నిర్మూలించేవి, సంఘంలో ఐకమత్యాన్ని నిలిపి ఉంచేవి. ఆనంద, భిక్షువులు తమలో తాము సబ్రహ్మచారులు తోడుగా ఉంటూ వారితో గుప్తంగా కానీ బాహాటంగా కానీ మైత్రీభావం అంటే మైత్రీభావంతో కూడిన వాచిక కర్మలను చేస్తూ ఉండాలి. వాచిక కర్మలంటే మాటలు. ఈ మాటను గుర్తుంచుకోవాలి, ఇష్టంగా ఆచరించాలి. ఆ ఆరు సంగ్రహయోగ్యమైనవి, వివాదాలు నిర్మూలించేవి, సంఘంలో ఐకమత్యాన్ని నిలిపి ఉంచేవి. ఆనంద, భిక్షువులు తమలో తాము సబ్రహ్మచారులకు తోడుగా ఉంటూ వారితో గుప్తంగా కానీ బాహుటంగా కానీ మైత్రి భావం కలిగి మనోకర్మలు ఆచరించాలి. ఈ మాటను గుర్తుంచుకోవాలి, ఇష్టంగా ఆచరించాలి. ఆ ఆరు సంగ్రహయోగ్యమైనవి, వివాదాలను నిర్మూలించేవి, సంఘంలో ఐకమత్యాన్ని నిలిపి ఉంచేవి.
ఇంకా ఆనంద, భిక్షువు దోషం లేకుండా పరిశుద్ధంగా, ఛిద్రం కాని విధంగా, అఖండంగా, నిందలు లేని విధంగా, సేవనీయ యోగ్యుడిగా, పండితులచే ప్రశంసించబడేవాడిగా, సమాధికి సహాయం చేసే స్వభావం కలిగి శ్రమణ భావయుక్తంగా ఉండాలి. గుప్తంగా కానీ బాహుటంగా కానీ మైత్రీభావం కలిగిన మనోకర్మలు ఆచరిస్తూ ఉండాలి. ఇంకా ఆనంద, ఏ దృష్టి, ఏ సిద్ధాంతం దుఃఖక్షయం వైపుకు తీసుకు వెళ్ళగలుగుతుందో ఆ దృక్పథం కలిగి ఉండి భిక్షువులు తమలో తాము సబ్రహ్మచారుల తోడుగా ఉంటూ వారితో గుప్తంగా కానీ బాహుటంగా కానీ మైత్రీభావం కలిగి మనోకర్మలు ఆచరిస్తూ ఉండాలి. ఈ మాటను గుర్తుంచుకోవాలి, ఇష్టంగా ఆచరించాలి. ఆ ఆరు సంగ్రహయోగ్యమైనవి, వివాదాలను నిర్మూలించేవి, సంఘంలో ఐకమత్యాన్ని నిలిపి ఉంచేవి. ఆనంద, నీవు కనుక ఈ ఆరు ధర్మాల ఆసరాతో సాధన తత్పరుడివై ఉండు. ఆనంద, నీలో చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా దోషం కనపడుతుందా? నీ మాటల్లో కానీ శరీర కర్మల్లో కానీ ఎవరైనా నీ మీద ఆరోపణ చేయగలరా అంటే ఇటువంటివి పాటించినప్పుడు లేదు బంతే అని ఆనందుడు సమాధానం చెప్తాడు. కనుక ఆనంద, ఈ ఆరు ధర్మాలు ఆసరాతో సాధన చేయి. ఇవే నీకు దీర్ఘకాలం వరకు హితకరంగా తోడుగా ఉంటాయి. భగవానుడు ఇలా చెప్పేసరికి ఆనందుడు ఎంతో సంతోషించాడు, సంతుష్టుడయ్యాడు. ఈ ఆరు ధర్మాలు అప్పుడు భగవానుడి సమయంలోనే కాదు, ఇప్పటికీ కూడా ఆచరించడానికి యోగ్యమైనవి. కలహాలు రాకుండా ఉండడానికి ముఖ్యంగా భిక్షు సంఘంలో యోగ్యమైనవి. భిక్షు సంఘం అనే కాదు, గృహస్థులు కూడా వీటిని ఆచరించవచ్చు. వారికి కూడా ఇవి యోగ్యమైనవే. మాటలతో కానీ, శరీరంతో కానీ, మనసులో కానీ తప్పుడు దృక్పథాలు లేకుండా ఉండటం చాలా మంచి విషయం. ఇంకా ఇంకొక సూత్రం చూద్దాం. ఒకానొక సమయంలో ఆనందబంతే భగవానుని పరినిర్వాణం తర్వాత రాజగృహలోని వేలువనంలో కలందక నివాపంలో ధర్మవిహారం చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆనందుడు భిక్షాటనకు ముందే గోపక బ్రాహ్మణుని వద్దకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు ఉచిత స్వాగత సత్కారాలు చేసి ఆనందునికి ఉన్నతమైన ఆసనం వేశాడు. ఆ బ్రాహ్మణుడు కింద కూర్చొని ఇలా అడిగాడు, బంతే ఆనంద, సమ్యక్ సంబుద్ధుడైన గౌతమునితో సమానమైన గుణాలు కల భిక్షువులు ఎవరైనా ఉన్నారా? అలాంటి గుణయుక్తుణ్ణి నీవు ఎరుగుదవా అని అడుగుతాడు.
లేదు బ్రాహ్మణ, లేదు. మా మధ్య సమ్యక్ సంబుద్ధునితో సమానమైన గుణాలు కలవాడు లేడు. బ్రాహ్మణ, భగవానుడు లుప్తమైపోయిన సన్మార్గాన్ని శోధించి వెలికి తీసినవాడు, తెలుసుకున్నవాడు, దర్శించినవాడు, వ్యాఖ్యానించినవాడు, మార్గకోవిదుడు. ఆయన శిష్యులందరూ మార్గానుగాములై ధర్మ విహారం చేసేవారు మాత్రమే. ఆ సమయంలో మగధరాజైన అజాతశత్రువుని ఆమాత్యుడు వత్సకారుడు కూడా అక్కడికి వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు మరో ప్రశ్న వేశాడు. ఏమనంటే, అయితే ఆ తెలిసినవాడు, ఆ దర్శించినవాడు గౌతముడు మీలో ఒకరిని ఉత్తరాధికారిగా నియమించలేదా? ఆ మార్గదర్శకుని, ఆ శరణదాతను మీరు అనుసరిస్తున్నారు కదా, ఆ భగవానుడు మీలో ఎవరిని ఉత్తరాధికారిగా నియమించలేదా అని అడుగుతాడు. లేదు బ్రాహ్మణ, లేదు, మాలో ఎవరిని ఉత్తరాధికారిగా నియమించలేదు. మరి అయితే ఆనంద, మీ భిక్షువులందరికీ ఆమోదయోగ్యమైన వారు ఎవరూ లేరా? అలాంటి వారిని మీరు ఏకగ్రీవంగా ఎన్నుకోవచ్చు కదా. ఎంతోమంది స్థవిర భిక్షువులు ఉన్నారు, ఒక ఉత్తరాధికారిని ఎన్నుకోవచ్చు కదా. అప్పుడు మీరందరూ అతని శరణాగతి పొందవచ్చు, అనుసరించవచ్చు కదా. భిక్షువులకు మార్గదర్శకుడు లేకపోతే సంఘంలోని ఐకమత్యం ఎలా నిలుస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆనందుడు ఆ బ్రాహ్మణుని ప్రశ్నలను ఖండిస్తూ ఇలా చెప్పాడు. బ్రాహ్మణ, భగవానుడు భిక్షువులకు శిక్షాపదాన్ని ఉపదేశించాడు. అంటే భిక్షు నియమాలను. ప్రతి ఉపోసథ దినం రోజు ఒక గ్రామ సీమలో నివసించే భిక్షువులందరూ సమావేశమై శిక్షాపదాన్ని పారాయణం చేస్తారు. ఆ నియమిత కాలంలో ఎవరైనా నియమాలను ఉల్లంఘించినట్లయితే స్వయంగా ఒప్పుకుంటారు. భవిష్యత్తులో మళ్ళీ అకుశల కర్మ చేయకూడదని గట్టిగా సంకల్పించుకుంటారు. ఇదంతా ధర్మసమ్మతమే అవుతుంది అని చెప్తాడు. అయితే ఆనంద, ఇప్పుడు మీ భిక్షువులందరిలో మీ అందరికీ గౌరవనీయుడైన, నమస్కరించదగిన వాడు, పూజనీయుడు, గురువుగా పిలవదగిన వాడు ఏ ఒక్కడూ లేడన్నమాట. మీరందరూ ఆశ్రయించి ధర్మ విహారం చేయడానికి ఏ ఒక్కరూ లేరన్నమాట. అయితే ఆ ఆనందుడు ఈ మాటలను సమ్మతించకుండా గోపగా మొఘలాయనికి అనుమానాలను తీరుస్తూ ఆనందుడు ఇలా బదులు పలికాడు. బ్రాహ్మణ, భగవానుడు శ్రద్ధను కలిగించే 10 పాసాధనీయ ధర్మాలను ఉపదేశించాడు. శ్రద్ధాభక్తులు ఉదయింపజేసే ఆ ధర్మంలో యుక్తుడైన వాడు మాకు గౌరవనీయుడు, మానవనీయుడు, సత్కారం చేయదగినవాడు అవుతాడు. ఆయన్ను మేము సత్కరిస్తాం, గౌరవిస్తాం, అభిమానిస్తాం, ఆయన ఆశ్రయంలో విహరిస్తాం. ఆ 10 ధర్మాలు ఇవి. మొదటిది, అఖండ శీలపాలన చేస్తూ భిక్షు నియమాలను అంటే పాతిమోక్ష నియమాలు పాటిస్తూ ఉంటాడు. రెండోది, మంగళకరమైన ధర్మం ఏదైతే ఉందో అది ఆదిలోను మధ్యలోను అంతిమంలోను కూడా కళ్యాణకారకమైందో ఆ ధర్మంలో బహుశ్రుతుడై ఉంటాడు, శృతధరుడై ఉంటాడు, శృత సంచయుడై ఉంటాడు. అంటే కొంచెం సుత్తాల గురించి, వినయం గురించి, అభిధమ్మం గురించి తెలిసిన వ్యక్తి, నేర్చుకున్న వ్యక్తి. మూడవది, భోజనం, ఇంకా చీవరాలు, శయనాసనం మొదలగు వాటిపై అల్పేచ్ఛ కలిగి ఉంటాడు, సంతోషం కలిగి ఉంటాడు. నాలుగవది, ఈ శరీరంలోనే సుఖపూర్వకంగా 4 ధ్యానాల్లో విహరిస్తూ ఉంటాడు. ఐదవది, బహువిధులైన బుద్ధి సంపన్నుడై ఉంటాడు. అంటే ఇద్ది సంపన్నుడు, సైకిక్ పవర్స్. ఒకటి నుండి అనేకానికి, అనేకం నుండి ఒకటికి మొదలగు బుద్ధి సంపన్నత అనుభవం కలిగి ఉంటాడు. ఆరవది, దివ్య శ్రోతం యొక్క అనుభవం కలిగి ఉంటాడు. ఏడవది, ఇతరుల చిత్తాన్ని, చిత్త ధర్మాలను తన చిత్తంతో తెలుసుకునే శక్తి కలిగి ఉంటాడు. ఎనిమిదవది, అనేక పూర్వజన్మల నివాసాన్ని, సంఘటనలను తెలిసిన వాడై ఉంటాడు. తొమ్మిదవది, ప్రాణుల పూర్వజన్మ సత్కార అంటే సత్కర్మలు, సత్కార్యాలు, ఇంకా దుష్కార్యాలు తెలిసిన వాడై ఉంటాడు. పదవది, ఆశ్రవాక్షయ విద్య యొక్క అనుభవంతో శిక్షణలో మలరహిత చిత్తంతో విహరిస్తూ ఉంటాడు. బ్రాహ్మణ, ఆ భగవానుడు, ఆ తెలిసినవాడు, ఆ దార్శనికుడు, అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు శ్రద్ధాభక్తులను ఉదయింపచేసే ఈ ప్రాసాదనీయ ధర్మాలను ఉపదేశించాడు. అంటే వీటిల్లో అన్నీ ఉండాలని కూడా లేదు, కొన్ని ఉన్నా కానీ సరిపోతుంది. బట్ ఇటువంటి వారిని ఆశ్రయించడం వల్ల భిక్షువులకి గొప్ప మేలే జరుగుతుందని ఇక్కడ అర్థం. ఎవరైతే ఈ ధర్మాలతో కూడి ఉంటాడో అతడే మా ద్వారా సత్కరింపదగినవాడు, గౌరవింపదగినవాడు, అభిమానింపదగినవాడు. వానినే మేము సత్కరిస్తాము, గౌరవిస్తాము, అభిమానిస్తాము. ఆయన ఆశ్రమంలో అంటే ఆశ్రయంలో ధర్మ విహారం చేస్తాము. ఈ విధంగా తన ప్రజ్ఞాపూర్వక కథనం ద్వారా ఆనందుడు గోపక బ్రాహ్మణుని ఇతర ఆలోచనలను శాంతపరిచాడు. ఆ బ్రాహ్మణుని మనసులో ఇంకా అనుమానాలు మేఘాలు తారాడుతూనే ఉంటాయన్నమాట. సో ఈ సమాధానాలతోటి కొంత సంతృప్తి చెందుతాడు, బట్ పూర్తిగా అతడి సందేహాలు పోవు. సో ఇది గోపక మొగ్గలాని సుత్తం నుంచి తీసుకున్న సంగ్రహం అన్నమాట. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిని రేపు చెప్పుకుందాం.